Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, నవోదయ విద్యాలయకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఏంటి, ఈ స్కూల్లో చదవడం వల్ల బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఒక పేపర్ క్లిప్ అనేది మనకి రావడం జరిగింది. ఆ పేపర్ క్లిప్ అనేది మనం డిస్కస్ చేద్దాం. So before going to this discussion, so ఇప్పటి వరకు కూడా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన app Naidu study circle Vizianagaram Google play స్టోర్లో ఉంటుంది. సో డౌన్లోడ్ చేసి ఒకసారి చెక్ చేసుకోగలరు. కోర్సెస్ అన్నీ కూడా అక్కడ అందుబాటు ధరలో ఉంటాయండి. సో మరి మనం ఇంతకుముందు కూడా ఒక పేపర్ క్లిప్ చేసుకున్నాము, అదేవిధంగా నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ చేసుకున్నాము. చాలా ఎక్కువ వీడియోస్ అనేవి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామండి. సో ఇన్ని వీడియోస్ కూడా ఏంటంటే పేరెంట్స్లో ఒక అవగాహన తీసుకురావడం కోసమే. అంటే navodaya vidyalaya స్కూల్స్లో ఏ విధంగా ఎడ్యుకేషన్ ఉంటుంది, అదేవిధంగా అక్కడ హాస్టల్ సౌకర్యం ఎలా ఉంటుంది, సో మనకి ఇది ఫ్రీ ఆఫ్ కాస్టా లేకపోతే మనం అమౌంట్ పే చేయాలా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇలాంటి పేపర్ క్లిప్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ పేపర్ క్లిప్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడాను ఇది శ్రీకాకుళంకి సంబంధించినటువంటి పేపర్ క్లిప్పు. సో అందులో శ్రీకాకుళం వెన్నెల వలస నవోదయకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ గారి స్టేట్మెంట్ కూడా ఉంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూస్తున్నట్లయితే ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్య, ఉత్తమ విలువలు, నైపుణ్యాలు, దేశభక్తి, క్రీడలు అన్ని అంశాల్లో విద్యార్థులను సమగ్రంగా తీర్చిదిద్దే జవహర్ నవోదయ విద్యాలయంలో ప్రవేశాలకు ప్రకటన విడుదలయ్యింది అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. So some different kinds of activities అన్నీ కూడా ఇక్కడ చెప్పాడు మన కోసం. సో అదేవిధంగా 2026-27 విద్యా సంవత్సరానికి సంబంధించి 6వ తరగతిలో చేరడానికి జూలై 29 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు అనేవి స్వీకరిస్తారు అని చెప్పేసి ఇచ్చారండి. అంటే మనకి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి ఫైనల్గా అంటే మనం అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఫైనల్ డేటు జూలై 29 అండి. సో మీరు అది అబ్జర్వ్ చేయాలి, చాలా వీడియోస్లో మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రెండో పాయింట్కి ఇచ్చే చూడండి, కేంద్ర ప్రభుత్వం తగ్గించుకుందాం ఒకసారి. ఇది 1986లో జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి జవహర్ నవోదయ విద్యాలయాలను ప్రారంభించింది. అంటే మనకి ఈ నవోదయ స్కూల్స్ అనేవి ఎప్పుడు ప్రారంభించారు సార్ అంటే 1986లో. ఓకేనండి, జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి ప్రారంభించారు. జిల్లాకు సంబంధించి అంటే ఇది ఎవరి పేపర్ అన్నా నేను, శ్రీకాకుళం సంబంధించినటువంటి పేపర్ కదా. అంటే శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి సరుబుజ్జిలి మండలం వెన్నెల వలసలో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక్కడ ప్రవేశం లభిస్తే 6 నుండి 12వ తరగతి వరకు ఉచితంగా విద్య అందుతుంది.
ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మీరే. ఒక్కసారిగానే మనం అందులో ఎంటర్ అయ్యాము అంటే 6th class నుంచి, ఎక్కడి నుంచి అండి, 6th class నుండి 12th class వరకు అంతా కూడా ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఫీజు కూడా మనం చెల్లించవలసిన అవసరం లేదు. అదేవిధంగా బాలురు బాలికలకు వేరువేరుగా వసతి కల్పిస్తారు. అంటే హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎవరైతే అంటే బాయ్స్కి ఒక హాస్టల్ ఉంటుంది, గర్ల్స్కి వేరే హాస్టల్ ఉంటుంది అనమాట. అది కూడా మనకి ఇక్కడ పాయింట్లు ఇచ్చారనమాట. మరి రిజర్వేషన్స్ ఎలా ఉంటాయండి? విద్యాలయంలో ప్రవేశానికి 75% గ్రామీణ, 25% పట్టణ ప్రాంత విద్యార్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం మిగిలిన రిజర్వేషన్లు అమలవుతాయి. సో ప్రవేశ పరీక్ష మార్కుల ఆధారంగా 80 మంది విద్యార్థులకు 6వ తరగతిలో చేరడానికి అవకాశం కల్పిస్తారు. అంటే ఒక స్కూల్లో 6th class entrance exam రాసేటప్పుడు 80 సీట్లు అనేవి మనకు అక్కడ ఉంటాయన్నమాట. అది గుర్తుంచుకోవాలి. So different types of reservations ఉంటాయి. ఈ విషయం అనేది మనం ఇంతకుముందు కూడా మనం మాట్లాడేసాం. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, ఐఐటీలో, ఐఐటీస్ అంటే తెలుసు కదా, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటాము. సో ఐఐటి అంటే మన ఇండియాలోనే టాప్ మోస్ట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అనమాట. వీరిదే హవా. ఎవరిది? విద్యాలయం నవోదయలో చదువుకున్నటువంటి విద్యార్థులది. ఇక్కడ చదివిన విద్యార్థులు వివిధ జిల్లాలు, రాష్ట్రాల్లో ఉన్నత ఉద్యోగాలు సాధించారు. ఐఐటిలో వీరిదే హవా. ఎంతోమంది సాఫ్ట్వేర్ కంపెనీల్లో కీలక స్థానాల్లో పనిచేస్తున్నారు. చదివిన విద్యాలయం అభివృద్ధికి స్వచ్ఛందంగా కృషి చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక కాన్సెప్ట్ లాగా ఇవ్వడం జరిగిందంటే, అంటే ఎవరైతే ఈ స్కూల్స్ నుంచి రిలీవ్ అయ్యారో వాళ్ళు స్వచ్ఛందంగా, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు లేకపోతే ఎక్కడ ప్రైవేట్గా చేసేటప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు చదువుకున్నటువంటి స్కూల్కి ఏదో ఒకటి మనం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అనేవారు స్వచ్ఛందంగా అభివృద్ధికి ఎంతో కొంత వాళ్ళు కూడా సహాయం చేస్తున్నారని చెప్పేసి ఇచ్చారు. మరి దరఖాస్తు ఎలా చేసుకోవాలి అంటే అప్లికేషన్ ఏ విధంగా ఫిల్అప్ చేయాలి? అభ్యర్థులు జిల్లాలోని ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాల. చాలామంది ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వ అనేసరికి ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ ఏమో చాలా అనుకుంటున్నారు. Government school, private school. Private school అంటే ఏంటి? గవర్నమెంట్ రికగ్నైజేషన్ అయినటువంటి ప్రైవేట్ స్కూల్ అనమాట. చూడండి, అభ్యర్థులు జిల్లాలోని ప్రభుత్వ లేదా గుర్తింపు పొందినటువంటి పాఠశాలలో 3, 4 తరగతులు చదివి 2025-26 విద్యా సంవత్సరం అంటే ఇప్పుడు అర్థమైందండి, ఇప్పుడు విద్యా సంవత్సరంలో 5వ తరగతి చదువుతుండాలి. అంతేగాని నాకు ఏజ్ సరిపోయింది సార్, మాకు ఏజ్ ఉంది, పిల్లడు 6వ తరగతి చదువుతున్నాడు అప్లై చేయొచ్చా సార్, ఏజ్ ముందుగా ఉంది పిల్లవాడు 4వ తరగతి చదువుతున్నాడు అప్లై చేయొచ్చు అంటే వాళ్ళు not eligible. అర్థమైందండి. సో ప్రజెంట్ 5th class చదువుతూ ఉండాలి. ఇప్పుడు 5th class చదువుతున్నటువంటి పిల్లలు మాత్రమే ఈ ఎగ్జామ్కి eligible. So date of birth వాళ్ళకున్న బిఫోర్ క్లాస్ ఉంటే రాయడానికి లేదు. ఒకవేళ 5th class అనేది ఆల్రెడీ రిలీవ్ అయిపోతే రాయడానికి లేదు. 2025-26 అంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఈ విద్యా సంవత్సరంలో 5వ తరగతి చదువుతుండాలి. అంటే 4వ తరగతి కంప్లీట్ అయ్యి ఇప్పుడు 5వ తరగతికి రావాలి, అది గుర్తుంచుకోండి. చూడండి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ 2014 ఏప్రిల్ 1 నుండి 2016 జూలై 31 వరకు జన్మించిన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. వచ్చే నెల 29 వరకు. ఓకే, ఇక్కడ వెబ్సైట్స్ ఇచ్చాడు నవోదయ గవర్నమెంట్ తాలూకా, అంటే government.in అటువంటి ఒక వెబ్సైట్ ఇచ్చాడు. ఓకే, వెబ్సైట్లో వివరాలు నమోదు చేసిన అనంతరం సంబంధిత ధృవపత్రాలు సహా సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయుడి సంతకంతో ధృవీకరణ పత్రం తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. ఇది ఇప్పుడు లేదండి, మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంతకుముందు అంటే ఇది ఉండేది. సో ఇంతకుముందు ఏం చేసేవాళ్ళమంటే ఒక ఫామ్ ఉండేది. ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనేది ఎక్కడ చదువుకున్నారు, సో ఆ చదువుకున్నటువంటి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నటువంటి హెడ్ మాస్టర్తో మనం ఫామ్ ఫిలప్ చేయించేసి ఆయన సైన్ చేయించేసి మనం అప్లోడ్ చేసేవాళ్ళం. ఇది లేదు, మరి ఇక్కడ ఇచ్చారు, చూద్దాం ఒకసారి. ఒకవేళ ఏదైనా నేను మిస్టేక్ చెప్పినట్లయితే నెక్స్ట్ వీడియోలో నేను రెక్టిఫై చేసుకుంటానండి. ఓకేనా? డిసెంబర్ 13న ప్రవేశ పరీక్ష జరుగుతుంది. ఎప్పుడండి? డిసెంబర్ 13, 2025లో. ఈ సంవత్సరం చాలా తక్కువ టైం ఇచ్చాడండి. అంటే నోటిఫికేషన్ ఇవ్వడం కూడా బిఫోర్గానే ఇచ్చాడు. ఇంతకుముందు ఏం చేసేవాడు, నోటిఫికేషన్ ఆగస్టు లేదా సెప్టెంబర్లో ఇచ్చేసి జనవరి మంత్లో ఎగ్జామ్ జరిపేవాడు. సో ఈసారి ముందుగానే ఇచ్చేసి డిసెంబర్ 13న జరిపేస్తున్నాడు. ఎందుకు సార్ అంటే ఈ సంవత్సరం నుంచి కూడాను ఇప్పుడే మనకి నైట్ అందినటువంటి న్యూస్ ఏంటి సార్ అంటే తెలంగాణకి 7 కొత్త నవోదయ విద్యాలయాలు జూలై నుంచి స్టార్ట్ చేసేస్తాం అంటున్నాడు. సో మరి అక్కడ అడ్మిషన్ ఎలా తీసుకుంటాడని కూడా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. సో ఆ ఇన్ఫర్మేషన్ రాగానే అది కూడా మీకు చెప్తాను. సో ఈ కొత్త అడ్మిషన్లు కూడా త్వరగా ఫిలప్ చేసుకునే ఉద్దేశంతో మనకి నాకు తెలిసి తొందరగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నాడు అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఇప్పుడు చాలా మంచి అవకాశం అండి, తెలంగాణ విద్యార్థులకైతే ఇంకా మంచి అవకాశం. ఎందుకంటే స్కూల్స్ పెరుగుతున్నాయి కాబట్టి పిల్లలకి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరూ నెగ్లెక్ట్ చేయొద్దు, అందరూ కూడా అప్లై చేయండి. ఓకేనా? మరి ఇక్కడికి సీట్ వస్తే మనకున్నటువంటి వసతులు ఏమిటి? కంప్యూటర్ విద్య, ఎన్సిసి, గ్రంథాలయము, ఇంటర్నెట్ సౌకర్యము. అంటే మనకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుందంట. ఎన్సిసి మనకి క్రాఫ్ క్రెడిట్ సంథింగ్ అంటారు వాళ్ళు, నాకు ఐడియా లేదు. ఓకేనా? అదేవిధంగా గ్రంథాలయం, లైబ్రరీ ఉంటుంది, ఇంటర్నెట్ సౌకర్యం కూడా ఉంటుందని చెప్పేసి అన్నారు. పర్యావరణంపై అవగాహన, సాహోపేత కృత్యాలు, క్రీడలు, వ్యాయామ విద్యలో శిక్షణ. సో ఇవన్నీ కూడా జనరల్గానే ఉంటాయి. మరి అది ఏ స్కూల్కి వెళ్ళినా సరే కామన్ అది. బట్ ఇక్కడ ఎక్స్ట్రాగా వీళ్ళకి పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉంటాయి. ఓకేనండి. ప్రత్యేకించి టీచర్స్ మార్నింగ్ ఈవినింగ్ వీళ్ళతో చేపిస్తారండి ఇవన్నీ కూడాను. అంటే ప్రత్యేకంగా వాళ్ళతో యోగా చేయించడము, ఏదైనా గేమ్స్లో పార్టిసిపేట్ చేసేటట్టుగా వాళ్ళు ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? హిందీ, ఆంగ్లము, తెలుగు భాషలపై పట్టు. ఎందుకంటే 3 లాంగ్వేజెస్ అనేవి ఇక్కడ మనకు నేర్పడం జరుగుతుంది. సో ఏ నవోదయ విద్యలోనైనా సరే ఇదే రూల్ ఉంటుందన్నమాట.
వలస విద్యా విధానం ద్వారా విద్యార్థులను ఇతర రాష్ట్రాలకు పంపి జాతీయ సమైక్య భావాన్ని పెంపొందించడం. ఓకేనా? వ్యాసరచన, వ్యక్తిత్వం, క్విజ్జు, గీతాలాపన, చిత్రలేఖనం, సాంఘిక నాటకాల ప్రదర్శన, ఇతర అంశాలలో శిక్షణ. ఇవన్నీ కూడా జనరల్గా యాక్టివిటీస్, స్కూల్లో జరిగేటువంటి యాక్టివిటీస్. ఏమంటున్నాడు ఇక్కడ చూడండి ఒకసారి. వ్యాసరచన అంటే ఎస్ఏ రైటింగ్స్, వక్తృత్వం అంటే మనకు తెలుసు కదా, మనం దాన్ని ఏమంటామంటే డెబేట్ అంటాం. పిల్లలు లేచి మాట్లాడు ఏదైనా ఒక అంశం మీద. క్విజ్ ప్రోగ్రామ్స్, గీతాలాపన అంటే వాళ్ళకి ఏమైనా మ్యూజిక్ పైన కానీ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే దానిపైన, చిత్రలేఖనం అంటే వాళ్ళకి ఏమైనా డ్రాయింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటే వాటిపైన, లేదు మేము యాక్టింగ్ చేస్తాము అనుకుంటే ఇదిగోండి ఈ నాటకాల పైన కూడా వాళ్ళకి శిక్షణ ఇస్తారనమాట. సో వివిధ క్రీడల్లో క్లస్టరు, రీజనల్, జాతీయ స్థాయి పోటీల నిర్వహణ. అంటే నవోదయ స్కూల్కి సంబంధించినటువంటి గేమ్స్ అవుతూ ఉంటాయన్నమాట. ఒక స్కూల్కి ఇంకో స్కూల్కి, అదేవిధంగా ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి గేమ్స్ అనేవి అవుతూ ఉంటాయి. అవి కూడా మనకి ఇక్కడ కోచింగ్ ఇస్తారు. వారంలో ఒకరోజు విద్యార్థులకు ఇంటర్ హౌస్ పోటీల్లో క్రీడా స్ఫూర్తి నింపుతారు. ఆత్మస్థైర్యం పెరిగేలా స్వీయ రక్షణపై మార్షల్ ఆర్ట్స్లో తర్ఫీదిస్తారు. శాస్త్రీయ జానపద నృత్యాలపై అభిలాష ఉన్న వారికి ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలు, విద్యాబోధన, వసతి, ఆహారం, పుస్తకాలు, ఏకరూప దుస్తులు, బూట్లు, ఇతరంగా సామాగ్రి అంతా కూడా ఉచితంగా అందిస్తారు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, విద్యాబోధన అంటే మరి ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీ, వసతి అంటే హాస్టల్ ఫ్రీ, అదేవిధంగా ఫుడ్ ఫ్రీ, బుక్స్, అదేవిధంగా యూనిఫామ్ కూడా మనకి ఫ్రీగా ఇస్తారు అని చెప్పేసి ఇక్కడ ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగిందండి, దళారులను నమ్మొద్దు. నవోదయ విద్యాలయాలన్నిటికీ కూడా ఓన్లీ వాళ్ళు ఎగ్జామ్ రాసినటువంటి మార్క్స్ మీద డిపెండ్ అయ్యే సీట్ ఇస్తారు. అంతేగాని ఎవరినైనా సరే పట్టుకొని వెళ్ళి మేము రికమెండ్ చేస్తాము అంటే అవ్వదు. ఓకేనా? నవోదయ ప్రవేశానికి నిర్వహించే పరీక్ష సమయంలో విద్యార్థులు ఒత్తిడికి గురి కాకుండా జవాబులు రాస్తే ఎక్కువ మార్కులు స్కోర్ చేయవచ్చు. ప్రశ్నాపత్రం తయారీ నుండి అభ్యర్థుల ఎంపిక వరకు Central Board of Secondary Education అంటే CBSE పర్యవేక్షిస్తుంది. ఈ ప్రక్రియలో ఫైర్వీల్కి తావుండదు. ప్రవేశాలు కల్పిస్తామని చెప్పే దళారుల మాటలు నమ్మి మోసపోవద్దు. ప్రతిభ ఆధారంగానే విద్యార్థులను చేర్చుకుంటాం అని చెప్పేసి ఓకే మనకి ఇక్కడ navodaya vidyalaya వెన్నెల వలసకు సంబంధించిన ప్రిన్సిపల్ గారు ఈ స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో navodaya vidyalaya అనేవి అంటే సార్ మా కార్పొరేట్ లెవెల్లో స్కూల్స్లా ఉంటాయా సార్ అంటే అలా ఉండవు. సో కార్పొరేట్ స్కూల్స్ ఎలా ఉంటాయండి? బిల్డింగ్ బాగుంటుంది కానీ ఇరికిరిగ్గా ఇరికిరిగ్గా ఉంటాయి. ఒక ప్లే గ్రౌండ్ ఉండదు, ఒక అట్మాస్ఫియర్ ఉండదు. అర్థమైందండి? టౌన్ మధ్యలో ఉంటాయి, అంత రోత రోతగా ఉంటుంది అన్నమాట సౌండ్ అంతా కూడా. కానీ నవోదయాలు అలా కాదనమాట. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి తక్కువ దూరంలో, కొద్ది దూరంలో స్కూల్స్ ఉంటాయి. సో చాలా ఎక్కువ ఎక్రాస్ ఆఫ్ ల్యాండ్స్లో స్కూల్ అనేది ఉంటుంది. ప్రతి గేమ్కి కూడా ఒక గ్రౌండ్ ఉంటుంది. అదేవిధంగా మార్నింగ్ పూట రన్నింగు, మనకి అదేవిధంగా యోగా క్లాసెస్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తారండి.
సో అంటే మరీ ప్రైవేట్ స్కూల్లో బిల్డింగ్స్ మీకు కనిపించకపోయినా సరే గవర్నమెంట్ స్కూల్ అన్నింటిలో కూడా బెస్ట్ స్కూల్స్ ఏవి సార్ అంటే నవోదయ స్కూల్స్. సో మేము ఫీజు పే చేయలేము సార్ కార్పొరేట్ లెవెల్ అనే వాళ్ళకి అనుకున్న వాళ్ళకి ఇవనేవి చాలా బెస్ట్ స్కూల్స్ అవుతాయండి. సో మీ పిల్లలు బాగా చదివే విధంగా ఉన్నట్లయితే గ్యారంటీగా ఎగ్జామ్ రాయిపించండి, ఫస్ట్ ఎగ్జామ్ రాయిపించండి. సార్ వీళ్ళు క్యాపబిలిటీ లేదు మేము రాయిపించమనేటువంటి కాన్సెప్ట్ ఫస్ట్ తీసేయండి మనసులో నుంచి. అందరితో కూడా ఎగ్జామ్ రాయిపించండి. సో వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళు తెలుసుకుంటారు. సో వీలైతే ఒక మంచి బుక్ కొనేసి ఇవ్వండి, లేదా ఎవరైనా ఆన్లైన్ కోచింగ్ కానీ ఆఫ్లైన్ కోచింగ్ కానీ ఇస్తే మాత్రం కంపల్సరీగా కోచింగ్ తీసుకొని రాయడానికి ట్రై చేయండి. సో పిల్లల యొక్క భవిష్యత్తు కాబట్టి ఎవరూ కూడా ఇలాంటి విషయాలు నిర్లక్ష్యం అయితే చేయకండి. ఓకేనండి, thank you, thanks for watching.